ఎలాగో అలా ఫస్ట్ అధికారంలోకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అలివి మాలిన హామీలన్నీ చెప్పి ప్రజలకు ఫుల్గా ఆశ పెట్టేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి బోస్ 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 అని చెప్పి అస్సాం రైలు ఎక్కిచ్చేస్తున్నారు. అరే రోజుకొకరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉచిత ఇసుక ఇస్తాం, ఉచిత ఇసుక ఇస్తాం అంటూ అన్నారు. టన్ను 1300 తీసుకుంటున్నారు. ఉచిత ఇసుక అస్సాం రైలు ఎక్కిచ్చేశారు. 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వట్లేదు అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, అస్సాం రైలు ఎక్కిచ్చేశారు. అమ్మఒడి దానికి ఎంతో రోడ్ మ్యాప్ అంట, చర్చలంట, అదంట, వచ్చే సంవత్సరం చూద్దామని చెప్పి నారా లోకేష్ గారు అన్నారు. ఇప్పటికి అస్సాం రైలు ఎక్కించేశారు, దాన్ని అస్సాం రైలు ఎక్కించేశారు. రోజుకొకటి మొత్తం అంతా అమరావతి ఎంత కావాలంటే 1,00,000 కోట్లు కావాలి, ఇప్పటికిప్పుడు అదేమీ పూర్తి అయ్యే పరిస్థితి లేదని చెప్పి ఆయన నారాయణ గారు అంటారు, మంత్రి గారు. సరే, నా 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 వ్యూలో అసలు నేను ఆ కాన్సెప్ట్కే వ్యతిరేకం లేండి, కానీ ఒక్కొక్కరు ఒకటి ఒక్కొక్కరు ఒకటి అన్నీ అస్సాం రైలు ఎక్కించేస్తున్నారు. ఏమి ఇస్తున్నారు అని ప్రజ మీరు ఏమి ఇవ్వలేమని చెప్పి రోజుకొకరు చెప్పే బదులు ఏమి ఇస్తారో ఫస్ట్ ఒక క్యాలెండర్ అన్న రిలీజ్ చేయొచ్చు కదా, జనానికి ఒక క్లారిటీ వస్తుంది. రోజుకు ఒక్కొక్కరు అది ఇవ్వలేము, ఇది ఇవ్వలేము, అది ఇవ్వము, ఇది ఇవ్వము, మొత్తం చివరికి స్టోర్లలో కందిపప్పు చక్కెర కానీ అస్సాం రైలు ఎక్కించేశారు. కందిపప్పు చక్కెర కూడా అస్సాం రైలు ఎక్కించేశారు, మాట్లాడుకున్నాం ఇంతకుముందు. మరి ఇప్పుడు మీరు ఇచ్చేది ఏంది? అదన్నా ఒక క్యాలెండర్ రిలీజ్ చేయండి, ప్రజలు అర్థం చేసుకోవాలి. భయం ఎత్తుంది అంటే ఏం చిన్నపిల్లల పాలిస్తున్నది? పోనీ పాలన ఇప్పుడు ఏమన్నా ఫస్ట్ టైమా? అంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండి దివంగత రోశయ్య గారు చెప్పినట్లు ఎప్పుడో 20 ఏళ్ళ కిందటే చంద్రబాబు నాయుడు గారి way of style, way of politics ఎట్లుంటాయో ఆయన అప్పుడు 20 ఏళ్ళ కిందటే చెప్పారు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అదే స్ట్రాటజీనే. సరేలే, 3 దశాబ్దాల కిందట వాళ్ళ మీడియా అట్లే ఉంది, అంతే యాక్టివ్గా ఉంది, అట్లే ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. సో వాళ్ళు ఏం చెబితే అదే ప్రజలు నమ్ముతారని చెప్పి నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు కూడా తన వే ఆఫ్ స్టైల్ను మార్చుకోకుండా ఫస్ట్ అడ్డదిడ్డమైన చెప్పడం, తర్వాత భయం వేస్తుంది, బాధ్యత ఉండాలి అని చెప్పి జనాలకు అడిగిన వాళ్ళకి క్లాస్ పీకడం సరిపోయింది.